హగ్గయి, మల జకరియా, మలాకీతో ఓల్డ్ టెస్టిమెంట్లో వీళ్ళందరూ అయిపోతారు. ఎవరు? చిన్న చిన్న ప్రాఫిట్స్. ఇంకా పెద్ద ప్రాఫిట్స్లో దానియేలు, యెహెజ్కేలు ఉన్నారు. ఓకే, వాళ్ళు చెరలో ఉన్న ప్రవక్తలు. ఈ నలుగురు గురించి చెప్పుకుంటే మనకి ప్రవక్తల గ్రంథము ఓల్డ్ టెస్టిమెంట్ అయిపోయి, ఇంకా ఎస్తేరు గ్రంథం ఒకటి మిగిలిపోయిందని చెప్పుకోవాలి. అవన్నీ అయిపోయినాయి, గుర్తులేవా మీకు? మీకా కూడా అయిపోయింది. ఓకే, ఈరోజు ఒక ప్రవక్త గురించి మనం ధ్యానం చేద్దాం. ఆ ప్రవక్త హగ్గయి. ఈ హగ్గయి ప్రవక్త తర్వాత జెకర్యా, ఇద్దరు గురించి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. హగ్గయి ప్రవక్త గురించి మనం ఆలోచిస్తే బైబిల్ గ్రంథం ఓపెన్ చేయండి, ఏడు వందల డెబ్బై ఐదో పేజీ, డెబ్బై నాలుగు పక్కనే డెబ్బై ఐదు ఉంటుంది చూడండి. హగ్గయి ఏడు వందల డెబ్బై నాలుగో పేజీ ఓపెన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఏడు వందల డెబ్బై ఐదో పేజీ మీకు కనపడదు, కానీ మీరు చూసుకోవచ్చు అక్కడ. ఓకే, హగ్గయి హగ్గయి ఎవరు అసలు, ఆయన ఏ ప్రవక్త, మరి ఏ కాలంలో ఉన్నాడు మనం ఆలోచిస్తే, ఈ హగ్గయి గ్రంథాన్ని రాసింది హగ్గయి. ఆయన పేరు కూడా హగ్గయి. ఎప్పుడు రాశారంటే క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవై సంవత్సరంలో. గుర్తుపెట్టుకోండి, ఏ సంవత్సరము? క్రీస్తు పూర్వము ఐదు వందల ఇరవై. క్రీస్తుకు ముందు, జాగ్రత్తగా వినండి, ఐదు వందల ఇరవై అంటే ముందు చివరు ఉన్నదేమో వేలలో ఐదు వేలు ఉందనుకో, తగ్గుకుంటూ వస్తుంది. జాగ్రత్తగా ఒకసారి నా వైపు చూడండి. ఇది నేను మధ్యలో మిడిల్ యేసుక్రీస్తు కాలం అయితే, ఒకసారి యేసుక్రీస్తు కాలం ఇదైతే, ఇదంతా క్రీస్తు తర్వాత అంతా క్రీస్తు శకం అంటారు, క్రీస్తుకు ముందున్నదంతా క్రీస్తు పూర్వం అంటారు. ఇక్కడ జీరో నుండి స్టార్ట్ అవుతుంది, zero to hundred, two hundred, three hundred, five hundred ఇట్లాగా పెరుగుతూ ఉంటుంది. ఇటు నుండి ఎక్కడుండే మళ్ళీ పెరుగుతుంది, zero, hundred, two hundred, three hundred, five hundred, thousand, five thousand. అర్థమవుతుంది ఇప్పుడు? నోవాహు కాలము దాదాపు ఎన్నో మూడు వేల నాలుగు వేల సంవత్సరాల క్రితము జరిగింది. అది జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చేసరికి అటు నుండి ఇటు నుండి మధ్యలో జీరో, ఇక్కడ జీరో పాయింట్ వచ్చేసరికి యేసుక్రీస్తు అంటారు. అంటే క్రీస్తు పూర్వం అంటే ఇక్కడ నుండి ఐదు వందల సంవత్సరాలు వెనక్కి వెళితే అప్పుడు జరిగిన హిస్టరీ. ఐదు వందల ఇరవై సంవత్సరం, ఐదు వందల ఇరవై సంవత్సరంలో ఈ యొక్క హగ్గయి చూడండి. దీపక్ ఆటోలో ఉంది అది రికార్డు చూడు, లేదా వాయిస్ సరిగ్గా రాదు. ఓకే, ఇక్కడ ముఖ్యమైనటువంటి వక్తులు ఎవరంటే హగ్గయి, జెరుబ్బాబేలు, యోషువ, ప్రధాన యాజకుడు యోషువ. వీళ్ళు మెయిన్గా కనిపిస్తారు. హగ్గయి, జెరుబ్బాబేలు, యోషువ. యోషువ, యెహోషువ కాదు, యెహోషువ అంటేనేమో ఆయన నాయకుడు అయిపోయింది. యోషువ, అందరి పేర్లు దాదాపుగా యెషయా, యోషియా, యోషువ, యెహెజ్కేలు. యా అనేది దేవుని యొక్క పేరు హీబ్రూలో, యావే అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రవక్తల పేర్లు కానీ అప్పుడు ఉన్నటువంటి పేర్లు యా మీదే స్టార్ట్ అవుతుంది. సరే, ఇప్పుడు మూలవాక్యం ఏంటో నేను చూపిస్తాను. హగ్గయి ఒకటో అధ్యాయము నాలుగో వచనం చూడండి.
హగ్గయి మొదటి అధ్యాయము నాలుగో వచనం చూడండి.
ఈ మందిరము పాడై
ఈ మందిరము పాడయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా?
సరంబి సమయము. కాబట్టి సైన్యములకు అధిపతి
కాబట్టి సైన్యములకు అధిపతికి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తన గురించి చాలు, మీ ప్రవర్తన గురించి.
మీ ప్రవర్తన గూర్చి
ఇది హగ్గయిలో మెయిన్ దేవుడు మాట్లాడే మాట ఇదే, ప్రజలతో మాట్లాడుతున్నాడు హగ్గయి ప్రవక్త ద్వారా. సరే, హగ్గయి అనే మాటకి అర్థం ఏంటంటే పండుగ అని అర్థం. గుర్తుపెట్టుకోండి. పేరేంటి హగ్గయి అంటే మాటకి పేరే అర్థం ఏంటి? పండుగ. మరి ఆ పండుగ ఏంటో, ఆ పేరు ఎందుకు పెట్టారో మనం తర్వాత చూద్దాం. ఇప్పుడు చూడండి, ఈ హగ్గయి ప్రవక్త ఎప్పుడు ఉన్నాడంటే కాలం ఏంటంటే దాదాపు రాజులందరి కాలంలో, ఒకసారి నా వైపు చూస్తారా, రాజులందరి కాలంలో చివరి రాజు వచ్చినప్పుడు ఇజ్రాయెల్ సైన్యం ఇజ్రాయెల్ రాజ్యం మీద యూద రాజ్యం కొల్లగొట్టి బబులోను తీసుకెళ్ళిపోయారు. మీకు అంతవరకు తెలుసు కదా స్టోరీ, రాజులందరూ చదువుకున్నాం. బబులోను రాజు రాజ్యానికి వీళ్ళందరూ పట్టుకెళ్ళిపోయి దాదాపు అక్కడ డెబ్బై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు? డెబ్బై సంవత్సరాలు బానిసలుగా అక్కడ ఉన్నారు. ఈ డెబ్బై ఏళ్ళు యెరూషలేము పాడు దెబ్బగా అయిపోయింది. మందిరం కొల్లగొట్టేశారు. ఏ రాజు కొల్లగొట్టాడు? బబులోను రాజు ఎవరు? నెబుకద్నెజరు. అష్షూరు రాజు ఇజ్రాయెల్ మీదకి, ఈ బబులోను రాజు ఏమో యూదా రాజ్యం మీదకి వచ్చాడు. సో వచ్చి కొల్లగొట్టి మందిరాన్ని అన్ని తీసుకొని పోయారు. ఏ మందిరంలో ఉపకరణాలను మీకు తెలుసుగా, బెల్షస్సర్ రాజు మెనే మెనే టెకిలు ఫార్సిస్, దేవుని పాత్రలో మద్యం పోసుకొని తాగుతూ ఉంటాడు బబులోను రాజులు. ఓకేనా? మందిరంలో కొల్లగొట్టి బంగారాన్ని సామగ్రిని అంతా పట్టుకెళ్ళిపోయారు. మందిరము పాడుదెబ్బ అయిపోయింది. యెరూషలేము పట్టణం అంతా ఇప్పుడు గాజా ఉంది చూసారా, పాలస్తీనా గాజా, అలాగ అయిపోయింది యెరూషలేము పట్టణం అంతా. జాగ్రత్తగా ఉంటే మీకు అర్థమవుతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఆ దాదాపు వీళ్ళు బానిసత్వానికి వెళ్ళిపోయిన తర్వాత డెబ్బై సంవత్సరాలు గడిచిపోయాయి. ఎన్ని? డెబ్బై ఏళ్ళు వీళ్ళు బానిసల కింద ఉన్నారు. ఈ డెబ్బై ఏళ్ళలో ఎవరు? దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అందరూ లేచారు. ఓకే, ఈ రాజ్యం ప్రకటిస్తున్నారు. రాజ్యము, ఆ రాజ్యంలో ఉక్కిలుగా ఎవరు ఉన్నారు. అక్కడ ఉన్న పుట్టిన వాళ్ళలోంచి లేచిన వాడే హగ్గయి. ఈయనకంటే ముందుగా యజ్రా, నెహెమ్యా చెప్పుకున్నాం మనం వాళ్ళ గురించి. యజ్రా గురించి చెప్పుకున్నావా? నెహెమ్యా గురించి చెప్పుకున్నా? నెహెమ్యా గురించి చెప్పుకున్నా నాకు తెలిసి అవ్వలేదు. యజ్రా శాస్త్రి, నెహెమ్యా అక్కడ రాజు దగ్గర కప్పు అందించేవాడు, పానీయం కప్పు అందించేటువంటి ఈ నెహెమ్యా ఏం జరిగిందంటే ఆయన మందిరం పాడైపోయిందని నెహెమ్యా గ్రంథంలో ప్రార్థన చేస్తాడు కదా, అది మనం తర్వాత చూద్దాం. దాని గురించి చెప్పుకున్నప్పుడు దాని గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అవేనండి. ఇప్పుడు ఈ ఒక్క నిమిషం, ఓకే, ఆయన ముందుగా రాజు దగ్గర పర్మిషన్ తీసుకొని మందిరం కట్టడానికి వెళ్తారు. కోరేషు రాజు, గుర్తుపెట్టుకోండి బాగా, కోరేషు రాజు కాలం, నెబుకద్నెజరు నెబుకద్నెజరు తర్వాత బెల్షస్సరు, తర్వాత కోరేషు, వాళ్ళ పిల్లలు ముగ్గురు ఏలుకుంటూ వస్తున్నారు. ఈ కోరేషు రాజ్య పరిపాలనలో దేవుడు మాట్లాడితే నెహెమ్యాకి కొంత ధనం ఇచ్చి, కొంత సామాగ్రి ఇచ్చి, కొంత మనుషుల్ని ఇచ్చి మందిరము కట్టమని పంపిస్తారు. పంపిస్తే వాళ్ళు వెళ్ళిపోయి దాదాపుగా మందిరం స్టార్ట్ చేస్తారు. మందిరపు యెరూషలేము గోడలన్నీ మీకు తెలుసు కదా, యెరూషలేము గోడలన్నీ కడుతూ మందిరం కడతా ఉంటే రెండు సంవత్సరాలు కట్టిన తర్వాత రెండు సంవత్సరాలకి ఆగిపోయింది పని. అలాంటి సమయంలో దేవుడు హగ్గేని లేపాడు. ఆల్రెడీ ఎజ్రా వెళ్ళిపోయాడు, నెహెమ్యా వెళ్ళిపోయాడు, అక్కడ కడతా ఉన్నారు. టూ ఇయర్స్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళలోనే వీళ్ళు కడతా ఉంటే హగ్గయి వాళ్ళ ఇప్పుడు చెరలో ఉన్నప్పుడు హగ్గయి అక్కడే పుట్టాడు, బానిసత్వం కింద ఉన్నప్పుడు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యక్తి ఏం చేశారంటే దేవుని చేత ప్రేరేపించబడి హగ్గయి వెళ్ళిపోయి దాదాపు చెరలో నుండి ఆ కోరేషు కాలంలో యాభై వేల మంది, ఎంతమంది? యాభై వేల మంది ఆ రాజ్యం నుండి బబులోను సామ్రాజ్యం నుండి యెరూషలేముకి వచ్చి మందిరం పనులన్నీ కడతా ఉన్నారు. కడతా ఉంటే రెండు సంవత్సరాలకి సాతాను వారి మధ్యలో మరలా అవి ఇవి ఎలిగేషన్ తీసుకొచ్చి వాళ్ళ మధ్య పని మొత్తం ఆపేస్తాడు. ఇప్పుడు ఈ హగ్గయి లేచి ఆయన వచ్చే ఉంటాడు తెలుసా, చాలామంది యాభై వేల మంది బయటకు వచ్చారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే సొంత ప్రాంతానికి రాగానే మందిరం కొంత పని చేసి ఆపేసి వెళ్ళి ఇల్లు బాగు చేసుకుంటున్నారు. ఇల్లు బాగు చేసుకోవడం కరెక్టే కాదా? మన ఇల్లు పాడు పాడైపోయినాయి, మన ఇల్లు పాడైపోయినాయి, మన స్థలాలు పాడైపోయినాయి, డెబ్బై ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఒక స్థలము ఒక పదేళ్ళు ఖాళీగా ఉంటే ఏం చేస్తారు? కబ్జా చేస్తారు. అట్లాగే కబ్జా జరిగింది ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ. ఎవరు చేశారు కబ్జా? అరబ్బులు చేశారు, పాలస్తీనా వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. అందుకే వీళ్ళకి వాళ్ళకి గొడవ, మా స్థలం మాకు ఇచ్చేయండి అని వాళ్ళు పోరాడేది వాళ్ళ మీద. అందుకే కాబట్టి వాళ్ళు కబ్జా చేసేసుకున్నారు చాలామంది. వీళ్ళు వచ్చేసి మందిరాన్ని మరలా పునరుద్ధరిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది అక్కడ ఇంకా నివాసం ఉన్నారు, చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. వాళ్ళకి వీళ్ళకి ఏం జరుగుతుంది ఇప్పుడు? మాటల యుద్ధం జరుగుతుంది, క్లాషెస్ వస్తూ ఉన్నాయి. ఈ సమయంలో హగ్గయి ప్రవక్తను లేపి దేవుడు అంటాడు, చెరను వచ్చిన యూదులందరితో దేవుడు మా ఇప్పుడు హగ్గయి మొదటి అధ్యాయం చూస్తాం చూడండి. రాజు అయిన దర్యావేషు ఏలుబడియందు మొదటి అధ్యాయంలో రెండవ సంవత్సరమున ఆరో నెల మొదటి దినమున ప్రవక్త హగ్గయి ద్వారా యూదా దేశం మీద అధికారియు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును, ప్రధాన యాజకుడును యెహోయాజును కుమారుడైన యెహోషువను యెహోవాకు ప్రత్యక్షం ఇలాగూ సెలవిచ్చెను, సైన్యములకు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా సమయం ఇంకా లేదు, యెహోవా మందిరమును కట్టించుటకు రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవాకు ప్రత్యక్షమైన ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినది ఏమనగా, ఈ మందిరము పాడై ఉండగా, ఏ మందిరము? దేవుని మందిరము. ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించేది సమయమా? కాబట్టి సైన్యములకు యెహోవా సెలవిచ్చినదేమగా మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి. మీరు విస్తారంగా విత్తినారు, మీరు కొంచెమే పండిను. మీరు భోజనం చేయుచున్న ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్న దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్న చలి ఆగకుని. పనివారి కష్టం చేసి జీతం సంపాదించుకున్న జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా. ఇప్పుడు మీకు అర్థమైందా? ప్రవక్తతో, హగ్గయి ప్రవక్తతో దేవుడు మాట్లాడి వాళ్ళకి ఏం చెప్తున్నా తెలుసా? మిమ్మల్ని అందరినీ మందిరం కట్టించమని నేను బబులోను దేశం నుండి, దాసి దేశం నుండి పంపిస్తే మీరు వెళ్ళి ఏం చేస్తున్నారు? సరంబి వేసిన ఇళ్ళు. సరంబి వేసిన ఇళ్ళు అంటే ఏంటి? చక్కగా కట్టుకొని ఇల్లు నివాసం చేస్తున్నారు, నివాసయోగ్యంగా. కానీ దేవుని మందిరము పాడైపోయి ఉంటే మీరేం చేస్తారు? ఒక్కసారి మీ ప్రవక్తను గురించి ఆలోచించుకోనండి. మీరు విస్తారంగా విత్తనాలు మీకు కొంచెమే, చూడండి, విస్తారంగా విత్తితే ఏం జరిగింది? కొంచెమే పండింది. తర్వాత మీరు భోజనం చేసిన ఆకలి, ఎంత భోజనం చేసిన ఆకలి అనేది తీరటం లేదు. తర్వాత పానము చేయుచున్నాను, దాహం తీరట్లేదు. బట్టలు కప్పుకొనుచున్నాను, చలి ఆగట్లేదు. పనివారు కష్టం చేసి జీతం సంపాదించుకున్న జీతం చినిగిపోయే సంచిలో ఎంత కష్టపడినా, ఇక్కడ చూడండి, ఎంత కష్టపడినా నువ్వు విత్తనం వేస్తున్నావు కానీ పంట సరిగా పండట్లేదు. నీళ్లు తాగుతున్నావు కానీ దాహము, నువ్వు దుప్పట్లు కప్పుకున్నావు కానీ చలి అనేది ఆగటం లేదు. నువ్వు ఎంతో కష్టపడి జీతం తెచ్చుకున్నావు అనేది చిల్లులో వేసిన దాంట్లో పోయినట్టుగా పోతుంది. ఇప్పుడు ఇప్పుడు మనం దీని నుంచి ఏం అర్థం చేసుకోవాలంటే, చాలామంది వినాలి జాగ్రత్తగా, చాలామంది స్వప్రయోజనము కోరుకుంటూ తన కడుపు, తన దేహము, తన ఇల్లు, తన కుటుంబం ఈ విధంగా బ్రతుకుతున్నారు. ఇలా బ్రతకడం తప్ప కాదా? తప్పు కాదు జనరల్గా. ఎందుకంటే మనిషి అనేవాడు ఏదో ఒకటి సాధించాలి, సంపాదించాలి, తినాలి, జీవించాలి. కానీ ఇప్పుడు మనుషులు ఏమైపోయారంటే, దేవుని మందిరం పాడైపోయి ఉంటే దేవుని మందిరాన్ని పట్టించుకోకుండా వారి సొంతగా వారు బ్రతుకుతున్నారు. కాబట్టి మీరు ఏది చేసినా కానీ మీకు మిగలనే మిగలట్లేదు. కష్టపడుతున్నారు, తెచ్చుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ మీరు సంపాదించినంత చిల్లు ఒక్కడు వెనక తిరిగి చూస్తే మీకు వచ్చి వచ్చినట్టు ఎడిపోతున్నా తెలియదు. చాలామంది అనే మాట అదే కదా, ఎలా వస్తున్నాయి అలాగే పోతున్నాయి, ఎప్పుడు దాకా పోతుంది. మనకు జీతం వచ్చిన తర్వాత మొదట నెలలో ఒక వారంలో చేతులు డబ్బులు ఉండవు. ఇంకా చివరి రాగానే ఎవరో ఒకరి దగ్గర చేతులు చాపి అడిగే స్థితి వస్తూ ఉంది. దీన్ని బట్టి మనం బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ఇలాంటి స్థితి మీకు ఎందుకు వచ్చింది తెలుసా? కేవలము మీరు ప్రవర్తన మార్చుకోవాలి. ఎందుకంటే మీరు దేవుని మందిరం పాడైపోయింటే దేవుని మందిరం వైపు చూడకుండా, మందిరాన్ని బాగు చేయకుండా మీ ఇంట్లో పనులే చేసుకుంటున్నారు. మీ ఇంట్లో పనులు చేసుకోవడం తప్పు అని మాత్రం బైబిల్ ఎప్పుడు చెప్పట్లా. అర్థమవుతుందా? మీ ఇల్లు కట్టుకోండి, తోటలు నాటించుకోండి, జీవించండి ప్రభు చెప్పాడు. కానీ పక్కన పాడైపోయినప్పుడు కూడా మీరు అలాగే జీవిస్తే మీరు ఒక్కటి జ్ఞాపకం చేసుకోండి, మీరు ఎంత సంపాదించినా మీకు మిగలనే. చాలామంది ఈ వాక్యాలు చెప్తే ఏం బెదిరిస్తున్నారేంటి, ఏం చెప్తున్నారు అంటారు. బైబిల్ ఏం చెప్తుంది చెప్పండి? నేను చెప్పటం కాదు, యెహోవా దేవుడే హగ్గయి ప్రవక్త మాట్లాడుతున్నాడు. దేవుని మందిరము పాడైపోయి ఉంటే మందిరం బాగు చేయకుండా మీరు ఏం చేస్తున్నారు? సొంతగా ఇల్లు కట్టేసుకొని నాకెందుకు మందిరం పాడైపోతే, నాకెందుకు మందిరం సంగతి, నాకెందుకు మందిరంలో ఉన్న లోట్లు మనకెందుకు మనకు అనుకుంటున్నాంలే చెప్పండి. దేవుని మందిరంలో లోటు ఉందంటే అది మన ప్రాబ్లమే. ప్రభు ఏం చెప్పాడు? మందిరములో మందిరంలో సమృద్ధి ఉండాలి. ఏముండాలంట? సమృద్ధిగా అనేక మందికి ఆహారం ఇవ్వడానికి, సమృద్ధిగా ఉండడానికి మీరు తీసుకురండి అని చెప్పాడు. ఇప్పుడు లోటు ఉందంటే దానికి కారణం ఎవరు చెప్పండి? మనమే. ఇక్కడే కాదు ఎక్కడైనా అంతే. మందిరాల్లో లోటు ఒకటి ఉందంటే ఇది కావాలంటే దేవుని మందిరానికి లోటు ఉందంటే ఉన్న విశ్వాసులు సరిగా దేవుని మందిరం మీద ఫోకస్ చేయట్లేదు. ఎంతసేపటికి నేను తినాలి, నేను కట్టుకోవాలి, నేనే బ్రతకాలి, నా కుటుంబం బ్రతకాలి అని. నేను అంటాను, కట్టుకోవటం, తినడం, బ్రతకడం తప్పు కాదు, కానీ దేవుని మందిరం గురించి ఆలోచించమని బైబిల్ వాక్యము తెలియజేస్తుంది. తర్వాత చూడండి ఏడో వచనం, కాగా సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చింది, మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి. పర్వతములెక్కి మాను తీసుకుని వచ్చి మీరు ఈ మందిరం కట్టించండి, దాని యందు నేను సంతోషించను ఘనపరుచుకుందని యెహోవా సెలవిస్తున్నాడు. విస్తారంగా కావాలని మీరు ఎదురు చూచితిరి, కానీ కొంచెమే. మీరు చాలా జీతం కావాలి, చాలా డబ్బు రావాలి, చాలా పంట పండాలి అనుకుంటున్నారు, కానీ మీకు కొంచెం వస్తుంది. కారణం ఏంటి? మీరు దాని ఇంటికి తేగా నేను దాన్ని చెదరగొట్టింది. ఇది మరీ దారుణం. ఇంటికి తెచ్చారంటే కష్టపడి విస్తారంగా సంపాదించుకుందాం, నాకు జీతం వస్తుంది, నాకు నేను పంట పండించుకుంటున్నాను, నాకు పెద్దగా ప ఎవరైనా ఏం చేస్తారు? ఒక డాక్టర్ హాస్పిటల్ పెట్టాడంటే ఆయన ఏం కోరుకుంటాడు చెప్పండి? డాక్టర్ ఎప్పుడు ఏమంటాడు? రోగులు ఎక్కువ ఉండాలనుకుంటాడు, అంతే కదా. లాయరు ప్రాక్టీస్ పెట్టాడు, లాయర్ ఏమనుకుంటాడు? కేసులు ఎక్కువ రావాలంటే ఎక్కువగా ఘోరాలు జరగాలి, ఓకేనా? తర్వాత కొట్టు పెట్టుకున్నా అంటే ఏం చేయాలి? చాలామంది దగ్గరికి ఒక చర్చి కట్టుకున్నా అంటే చాలామంది ఇలా అనుకుంటారు ప్రతి ఒక్కళ్ళు కదా. ఇప్పుడు డాక్టర్ రోగులు రావాలనుకోవడం ఆయన వృత్తి అది కాబట్టి రావాలనుకుంటాడు ఆయన. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? చాలా మనకి విస్తారంగా పంట పండాలి, జీతం మంచిగా రావాలనుకుంటున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మీరు విస్తారం కావాలని మీరు ఎదురు చూచింది కానీ కొంచెమే పండెను, మీరు దాని ఇంటికి తేగా నేను దానిని చెదరగొట్టి. ఇప్పుడు చెదరగొట్టింది ఎవరు? మనకు వాక్యం తెలుసు, దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు విస్తారంగా దీవిస్తాడు. కాయనికి రెండో వైపు ఏముంది? దీవించే దేవుడే కానీ మీరు విస్తారంగా అనుకున్న తెచ్చిన కొంచెం కూడా నేను చెడగొట్టేస్తాను. మీరు ఎంతో ప్రయాసపడి తెచ్చుకుంటారు, హాస్పిటల్ పాలు అయిపోయింది, మీరు ఎంతో ప్రయాసపడి తెచ్చుకుంటారు, ఎవరికో అప్పులు వడ్డీలు కట్టేస్తారు, మీరు ఎంతో కష్టపడి తెచ్చుకుంటారు, కానీ వాళ్ళకి వీళ్ళకి కట్టేయాల్సి వస్తుంది. ఈ పరిస్థితి మన ఇళ్ళలో లేదంటారా? ఎందుకని చెప్పండి? ఎందుకని? ఒకటే కారణం, దేవుని యొక్క మందిరపు పనిలో మనం భాగస్థులు కాలేకపోతున్నాము. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన ఇల్లు ఎలాగో చూసుకున్నామో దేవుని మందిరాన్ని కూడా అలాగే చూసుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
ఎందుచేతనని యెహోవా అడుగుతున్న నా మందిరము పాడై ఉండగా మీరందరూ మీ మీ ఇండ్లు కట్టుకున్నట్టుకు త్వరపడుచు అతనే కదా. కాబట్టి మిమ్మల్ని బట్టి ఆకాశం మంచు కొరవకే ఉన్నది, భూమి పండక ఉన్నది. నేను భూమికి పర్వతంలో అనావృష్టి కలగజేసి ధాన్యం విషయంలో, ద్రాక్ష విషయంలో, తైలం విషయంలో, భూమి ఫలించు సమస్త విషయంలో, మనుషుల వినయముల విషయంలోను, పశువుల విషయంలో, చేతి పనులన్నిటి విషయంలో క్షామము పుట్టించింది ఎవరు? ఇప్పుడు దేవుడు ఇచ్చడం చూశారు, కానీ ఇప్పుడు దేవుడు చెడగొడతాం చూశారు ఎప్పుడైనా? ఇక్కడ ఉందండి. క్షామం కలిగించింది ఎవరు? వర్షాలు రాకుండా చేస్తుంది ఎవరు? మీరు పంట పంట బాగా వేస్తే పంట సరిగ్గా పండకపోవడానికి కారణం ఎవరు? దేవుడి మీద నేరాలు వేసేది నేసేది కానీ మనమే కారణం. దేవుడే అన్నాం కానీ కారణం ఎవరంటే ఇప్పుడు మనమేనండి. మనం ఇక్కడ స్విచ్ అయిపోవట్లేదు కాబట్టి లైట్ వెలగట్లా. దేవుడు ఏమంటే మీరు స్విచ్ చేయండి, నేను లైట్ కురిపిస్తాను. కాబట్టి గుర్తుపెట్టుకోండి, హగ్గయి ఏం చెప్తున్నాడంటే, ఇదిగో మీ ఇంట్లో కొదువు ఉండడానికి గల కారణం, మీకు అన్నీ ఏది లేకుండా ఇలాగ ఉండడానికి కారణం ఏంటంట, మీరు దేవుని మందిరాన్ని కట్టకపోవటం. సరే, కట్టిన మందిరాలు ఏం చేయాలి అంటే అక్కడ మందిరం కట్టబడలేదు, ఒక మందిరం కట్టబడి ఉంటుంది, కానీ అక్కడ ఏం చేయాలి వాళ్ళు? దేవుని మందిరం పనిలో, సమృద్ధి విషయంలో, పరిచర్య విషయంలో మీరు ఎలా ఉండాలంట, ఇది నా పని అని మీరు చేయాలి. ఇది నా పనిగా. ఇప్పుడు చర్చికి ఒక్కొక్క ఒక్కొక్క పాస్టర్ ఉంటాడు, మీరు అందరూ అనుకుంటారు ఆ పాస్టర్ పని అనుకుంటారు, కానీ అది దేవుని పని అని మనం అనుకోవాలి. ఏమనుకోవాలి చెప్పండి? ఎన్నో సంఘాలు ఉన్నాయండి, ఎన్నో మందిరాలు ఉన్నాయి, ఎన్నో చోట్ల సర్వీసులు జరుగుతున్నాయి. ఇదంతా ఎవరి పని? దేవుని. కానీ మనుషులు ఏం చేస్తారు? వేరియేషన్, ఇది ఫలానా సంఘం, ఇది ఫలానా సంఘం, ఇది ఆ కుల సంఘం, ఇది ఈ కుల సంఘం. మీకు మీరే కులాలు సంఘాలు పెట్టుకుంటున్నారు, కానీ దేవుని యొక్క పని మాత్రం సమస్తము ఒకటే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనము దేవుని పనిలో ఏం చేయాలంట? పాలిభాగస్తులయ్యి దేవుని మందిరం, కట్టబడిన మందిరంలో పరిచర్యను మనం కట్టాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎక్కడుండైనా వాక్యం వినిన తర్వాత హగ్గయి ప్రవక్త ద్వారా దేవుడు ఆ రోజు మాట్లాడి ఈ రోజు కూడా మనతో మాట్లాడేది, మీరు ఎంత సంపాదిస్తున్నా మీకు మిగలట్లం లేదా, ఏది సరిపోవట్లేదు. నేను ఒకటి చెప్తానండి, వచ్చిన కొద్దిలో కూడా విస్తారమైన విస్తారంగా నేను జీవించే అవకాశం ఉంది తెలుసా మీకు. మీకు ఎన్ని వేలు వచ్చినా ఒకసారి మీకు మిగలకపోవచ్చు, మీకు తక్కువే వచ్చినా తక్కువలో కూడా మీకు ఆ సమృద్ధిగా జీవించే అవకాశం నిజంగా ఉంది. కొంతమంది చూడండి, చాలా తక్కువ సంపాదిస్తారు, ఏ బాధ ఉండదు వాళ్ళకి, అప్పులు ఉండవు, పిల్లలకి కట్టుకుంటారు, ఎక్కడ నుండి వస్తే తెలీదు, ఎలాగ క్లియర్ అవుతుంది కూడా ఎవరికి కూడా. దేవుడు ఆ రీతిగా వారిని ఏం చేస్తున్నాడు? పోషిస్తాను. సమృద్ధి, లేమిలో సమృద్ధి అంటారు దాన్ని. సమృద్ధిలో లేముంది చాలామంది, అది ఎలాంటి వాళ్ళు అంటే ఇలాంటి. కాబట్టి హగ్గయితో దేవుడు మాట్లాడుతున్నాడు, వెళ్ళిపోయి నువ్వు చెప్పు, నా మందిరాన్ని వాళ్ళు కట్టమని చెప్పు, లేని వాళ్ళ వారు ఎంత చేసినా కానీ వాళ్ళకి సమృద్ధి కలగనే, క్షామం ముట్టిస్తాడు, మంచు కురవనీడంట, పంటలు పండనీడంట. అమ్మో దేవుడు ఇస్తాడు ఇస్తాడని తెలుసు, కానీ ఇలా చేస్తాడని మనకు తెలుసా? ఎప్పుడు అది మన ప్రవర్తన మీదే. మీరు ప్రవర్తన మార్చుకోండి అని బైబిల్ చెప్తా ఉంది. ఇది దేవుడు మాట్లాడే మాట.
హగ్గయి గురించి పక్కన పెట్టేస్తే ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట కూడా అదే. రేపటి రోజున మనం దేవుని యొక్క నిలబడితే, ఎదురు నిలబడితే ఇటువైపు గొర్రెలు, ఇటువైపు మేకలు ఉంటాయి. ఈ గొర్రెలతో మేకలతో దేవుడు ఏం మాట్లాడతాడు? ఇదిగో మీరు ఇలా మంచిగా ఉంచారు కాబట్టి తండ్రి రాజ్యంలోకి వెళ్ళండి. అప్పుడు మనం లెక్క చెప్పాలి దేవునికి, నా కోసం మీరు అది చేశారు, ఇది చేశారు, కాబట్టి ఇదిగో మీకు నిర్ణయించిన దీని మీద అధికారులుగా ఉండండి, ప్రభు సెలవిస్తాడు. తర్వాత హగ్గయి రెండు నాలుగు చూడండి ఒకసారి. దేవుని మందిరాన్ని కడితే దేవుని మందిరంతో మనకి ఏం వస్తుంది? రెండో అధ్యాయం నాలుగో వచనం.
అయినను యెహోవా ఆజ్ఞ
ఆయన యెహోవా ఆజ్ఞ ఇచ్చింది ఏమనగా, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకో,
తెచ్చుకోము. ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడు అయిన యెహోషువ ధైర్యం తెచ్చుకొని దేశంలో ఉన్న సమస్త జనులారా ధైర్యం తెచ్చుకొని జరిగించుడి, మీకు తోడుగా ఉన్నాను.
యెహోషువ ధైర్యం తెచ్చుకోము, ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి, నేను మీకు తోడుగా.
ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా.
ఇదే సైన్యములకు యెహోవా వాక్కు. ఏం చెప్తున్నాడు దేవుడు? ధైర్యం తెచ్చుకో. ఇప్పుడు దేవుని మందిరాన్ని కట్టడానికి మనం ఏం తెచ్చుకోవాలంట? దేవుని మందిరంలో ఏముంటుందంట? ధైర్యం అనేది. కాబట్టి దేవుని యొక్క మందిరము కట్టడం ద్వారా, దేవుని మందిరాన్ని మనం అక్కడికి వెళ్ళుట ద్వారా మనకు వచ్చేది ఏంటంటే దేవుని యొక్క ధైర్యము. ఓకే, తర్వాత హగ్గయి రెండు ఆరులో కూడా చూడండి. మరి సైన్యములకు యెహోవా సెలవిచ్చి ఇంకా కొంతకాలం ఇంకొక మరి ఆకాశం భూమి సముద్రం నేల నేను కంపింప చేతును, కంపింప అన్ని జనులందరూ కదిలింపగా అన్ని జనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును, నేను ఈ మందిరమును మహిమతో నింపితే యెహోవా వాక్కు. ఇక్కడ ఏముంది? దేవుడు ఏం చేస్తాడు? జనులు కదిలిస్తాడంట. దేవుని యొక్క శక్తి మందిరం ఎప్పుడు మందిరంలో ఏం చేస్తున్నా దేవుని శక్తి కదిలిస్తుంది మనుషులు. తర్వాత నేను ఈ మందిరములో మహిమతో మందిరాన్ని మహిమతో నింపుతానని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఆ మహిమలో మనం ఉండాలంటే ఆ మందిరంలో కూడా మనం ఖచ్చితంగా ఉండాలి. తర్వాత రెండు తొమ్మిది కూడా ఒకసారి చూడండి.
ఈ కడవ కడవరి మందిరము
ఈ కడవరి మందిరం యొక్క మనుపుడు మహిమ మందిరం యొక్క మహిమను మించిన స్వయం యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలం మందిరం సమాధానం నిలుప.
అనుగ్రహించు.
ఇప్పుడు చూడండి, ముందు కన్నా ఇప్పుడు ఉన్న మందిరంతో మహిమతో నింపుతాను. కానీ అక్కడ ఏముంటుందంట? సమాధానము. దేవుని మందిరంలో ఏముంటుంది? కాబట్టి దేవుని మందిరంలో శక్తి ఉంటుంది, తర్వాత బలము ధైర్యం దొరుకుతుంది. ఆ తర్వాత ఏం దొరుకుతుందంట? మహిమ, తర్వాత సమాధానం. దేవుని మందిరం, మందిరంలో ఇవన్నీ మనకు దొరుకుతాయి. ఇంటి దగ్గర ఉంటే ఇవన్నీ దొరకవు. మీరు చేసుకున్న ప్రార్థన ఎక్కడైనా ఇంట్లో ప్రార్థన చేసుకో, కానీ దేవుని మందిరంలో ఇవన్నీ దొరుకుతాయని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి బలము, ధైర్యము, మహిమ, సమాధానం ఇవన్నీ ఎక్కడ ఉంటాయంట? దేవుని యొక్క మందిరం. కాబట్టి మందిరములు ఎప్పుడు కూడా మనము ఏం చేయకూడదు? నిర్లక్ష్యము చేయకూడదు. తర్వాత ఇప్పుడు వీళ్ళందరంట యాభై వేల మంది దాదాపు డెబ్బై సంవత్సరాల చెరలో ఉండి వచ్చిన తర్వాత సాతానుడు మరలా వీళ్ళ మధ్యలోకి వచ్చి ఆటంకాలన్నీ కలుగజేస్తూ ఉన్నాడు. ఆటంకాలు కలుగజేస్తా నిర్మాణ పనులు చేస్తూ ఉంటే వారిలో కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఎవరు తెలుసా వాళ్ళు?
మందిరాన్ని చూశారు ఇంతకుముందు డెబ్బై సంవత్సరాలు అక్కడ ఉన్నారు కదా. వారు మందిరం పడవేయబడక ముందు ఇజ్రాయెల్ దేశంలో ఉన్న వాళ్ళు కొంతమంది ముసలి వాళ్ళైనా ఉన్నారు. వాళ్ళు చూసి, అయ్యా మీరు మందిరం కడుతున్నారు బాగానే ఉంది, మీరు కట్టే మందిరం మునుపటి మందిరంతో పోల్చుకుంటే అలా రాదేమో, పెద్ద బిల్డింగ్ పడిపోయిందండి, పడేసి మళ్ళీ కట్టాలనుకుని చిన్నది కడుతున్నాను. పెద్ద చూసిన వాళ్ళు ఏమంటారంటే, ఆ మహిమ దీనికి ఎక్కడ వస్తుంది, ఆ ఘనత దీనికి ఎక్కడ వస్తుంది అంటే దేవుడు ఏమంటారు తెలుసా, మునుపటి కంటే. ఇప్పుడు వాక్యం చదివాం కదా, ఒకసారి చదువమ్మా హగ్గయిలో తొమ్మిదో వచనం, ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏం చేశాడు దేవుడు? అప్పటికన్నా ఇప్పుడు మహిమ నింపుతుంది. అప్పటికన్నా ఇప్పుడు దేవుడు మహిమతో నేను నింపుతాను. కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకొని మందిర పనులు కట్టండి. అందుకు ఆయన ఏమంటాడు తెలుసా, ఒకప్పుడు మీరు ఎలా ఉన్నారంటే బా దాస్యంలో ఉన్నారు. యాభై వేల మంది బయటకు వచ్చారు కదా. హగ్గయి వాళ్ళతో ఏం మాట్లాడతారంటే, గతంలో మీరు బానిసలుగా ఉన్నారు, ఇప్పుడు మీరు స్వేచ్ఛ పొందుకున్నారు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. రెండోది, మీరు బబులోన్లో ఉన్నారు మొన్నటిదాకా, ఇప్పుడు ఎక్కడున్నారు? సొంత పట్టణంలో ఉన్నారు. బబులోన్ నుంచి ఎక్కడికి వచ్చారు వాళ్ళు? యెరూషలేముకి వచ్చారు. దాస్యంలోనూ బబులోన్లో ఉన్నారు గతంలో, ఇప్పుడు మీరు స్వేచ్ఛగా వచ్చారు, తర్వాత సొంత పట్టణంలోకి వచ్చారు. అంతకుముందు ఏమో వేరే చోట వేరే ఇంట్లో ఉన్నారు బబులోను దేశం, కానీ ఇప్పుడు మీరు సొంత ఇంట్లో నివాసం చేస్తున్నారు. అంతకుముందు బందీలుగా బానిసలుగా జీవించారు, ఇప్పుడు స్వేచ్ఛ జీవితం జీవించారు. ఇంతకుముందు ఏమో భయంతో జీవించారు, ఇప్పుడు మీరు నిర్భయంగా. కాబట్టి మీరు మార్పు చెందండి. ఈ మాటను మనం గమనిస్తే గతంలో మనందరం ఎలా జీవించాం చెప్పండి? గతంలో దేవుని నమ్ముకున్నంతకాలం పాపంలో ఉన్నాం, దాస్యంలో, సాతాను దాస్యంలో, సాతాను యొక్క బంధకాల్లో, సాతాను చెరలో, లోకంలో ఉన్నాం. ఇప్పుడు ఎలా ఉన్నాం మనం? రక్షణ పొంది స్వేచ్ఛ జీవితానికి వచ్చి పాప జీవితం విడిచిపెట్టి యేసుక్రీస్తును అనుసరిస్తూ మనం ఎలా ఉంటున్నాం? సొంతగా ఇప్పుడు దేవుని యొక్క కృపలో మనం వర్ధిల్లుతూ ఉన్నాం. నిజంగా గతానికి ఇప్పుడు పోల్చుకుంటే మనము విడుదల చేయబడ్డాం. కాబట్టి మరి గతంలో ఉన్న మీ పరిస్థితికి ఇప్పుడున్న మీ పరిస్థితికి తేడా ఉందా లేదా? అది కూడా గుర్తుపెట్టుకోండి ఒకసారి. గత పది సంవత్సరాలు, పదేళ్ల క్రితం, పదిహేను ఏళ్ల క్రితం మీరు ఎలా ఉన్నారు, మీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? మారిందా లేదా? దేవుడే మార్చాడు. కాబట్టి ఇప్పుడు మనం ఎలా ఉండాలి? చెక్ ఇదిగో ఇది కూడా ఛార్జింగ్ పెట్టు ఈ బ్యాటరీ. కాబట్టి మనం ఏం చేయాలి? మార్పు చెందాలంట. గతానికి ఇప్పుడు పోల్చుకొని మన బానిసత్వంలో ఉండి దేవుడు మనం విడిపించాడు కాబట్టి మనం దేవునికి నమ్మకంగా జీవించాలి. ఇప్పుడు హగ్గై గురించి మనం ఫైనల్గా మనం ఏం నేర్చుకోవాలంటే, ఈ హగ్గై